Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఇక ఒకే ఒక్క సీన్. ఆహా ఓహో అని ఆరాధించిన గవర్నమెంట్ కోడల్ని చీచీ అనేటు చేసింది. శ్రీవల్లి ఫ్యామిలీ బాగోతాన్ని బయటపెట్టేస్తానని బయల్దేరిన నర్మదా చివరికి వచ్చేసరికి బొక్కబోర్లా పడింది. ఈరోజు August 23 రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, శ్రీవల్లివాళ్ల ఫ్యామిలీ బాగోతాన్ని బయటపెడతానంటూ బయల్దేరిన నర్మదా మరోసారి బొక్కబోర్లా పడింది. ఇన్నాళ్లు చిటికెలు వేస్తూ నిన్ను అది చేస్తా, ఇది చేస్తా అని బిల్డప్లు కొట్టిన నర్మదా చివరికి చేతులు ఎత్తేయడమే కాకుండా ప్రేమ నోరు కూడా నొక్కేయడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈరోజు ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ఆస్తులు పోయాయని రామరాజుని నమ్మించేసిన భాగ్యం ఆ 10 లక్షల మ్యాటర్ని కూడా క్లోజ్ చేసింది. మా చేతిలో చిల్లిగవ్వలేదు, నీ చావు నువ్వు చావు అని మరోసారి అల్లుడు చందుని కొండ వెర్రిపప్పని చేసింది. మేం మోసపోయినోళ్లమే తప్ప మోసం చేసేవాళ్లం కాదు బాబూ. మేం తిరిగి నీ అప్పుని తీర్చడానికి ఎంతలేదన్నా 6 నెలల టైం పడుతుంది బాబూ. మీ డబ్బులు మీకు పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తాం బాబూ. కుదిరితే క్షమించు, వీలైతే శిక్షించు. కాని ఫైనల్గా మేం 10 లక్షలు ఇవ్వలేమన్న విషయాన్ని గుర్తించు బాబూ, గుర్తించు అంటూ తెగ జీవించేస్తారు భాగ్యం, ఇడ్లీలు. దీంతో ఏం చెయ్యాల్రా దేవుడా అంటూ తల పట్టుకుంటాడు పెద్దోడు చందు. వెళ్ళొస్తాం బాబూ అంటూ అక్కడనుంచి మెల్లగా జారుకుంటారు ఇడ్లీ, భాగ్యం. ఇక చెంబులో చేగాడు తిరుపతి. బావా బావా, చెంబులో చేయి బయటకు రావడం లేదు, రెండు పనులకి లెఫ్ట్ హ్యాండ్ వాడుతున్నాను అని ఏడుస్తుంటాడు. పెద్ద పోటుగాడిలా చెంబులో చేయి పెట్టావు కదా, అనుభవించు అని అంటాడు రామరాజు. నగలు తీసి నా టాలెంటేంటో చూపిద్దామనుకున్నా బావా అని తిరుపతి అంటే, టాలెంట్ చూపిస్తావా, సరే చూపించు ఎంజాయ్ అని అంటాడు రామరాజు. ఇంతలో ధీరజ్, సాగర్లు చెంబులో ఉన్న చేతిని తీయడానికి ఆయుధాలతో వస్తారు. రేయ్, నీ అల్లుళ్ళు వచ్చేశారు ఎంజాయ్ అని అక్కడనుంచి వెళ్ళిపోతాడు రామరాజు. ఇక ధీరజ్, సాగర్లు బాబ్బాయ్ చేయి ముందుకి పెట్టు, ఈ రంపంతో రప్పరప్ప కోసి తీసేస్తామని అంటారు. దాంతో తిరుపతి, ఒరే మీరు రప్పారప్పా కోస్తే వచ్చేది చెంబులో ఉన్న బంగారం కాదురా, నా చేతి ముక్కలు అని అంటాడు. ఆ తరువాత ధీరజ్ కట్టర్తో కోసే ప్రయత్నం చేస్తాడు. మీరు నా చేతికి ఎసరు పెట్టారురా, చెంబు నుంచి నా చేతికి విముక్తి కల్పిస్తానని చెప్పి నా నుంచి నా చేతికి విముక్తి కలిగించేలా ప్లాన్ చేశారు కదరా అంటూ అక్కడ నుంచి పారిపోతాడు తిరుపతి. ఈ చెంబు ఏంటో, అందులో బంగారం దాచడం ఏంటో, ఆ చెంబులో వీడు చేయి పెట్టడం ఏంటో, అది బయటకు రాకపోవడమేంటో అందర్నీ కొండగొర్రె బ్యాచ్ మాదిరిగా ఆడిస్తున్నాడు డైరెక్టర్. ఇలాంటి సిల్లీ సీన్లు పెట్టి గజదొంగల బ్యాచ్ దగ్గరకు వెళ్తే వాళ్ళు ఈజీగా ఈ చెంబులో ఉన్న నా చేతిని బయటకు తీసేస్తారు అని వాళ్ల దగ్గరకు బయల్దేరుతుంటాడు తిరుపతి. ఇంతలో ఇడ్లీగాడు ఎదురై, ఏంటి తిరుపతి ఎక్కడికి అని అడుగుతాడు. నీ నగల చెంబు నా చావుకొచ్చింది, నీ చెంబుని కటింగ్ చేయించడానికి వెళుతున్నా అని అంటాడు తిరుపతి. ఆ మాటతో ఇడ్లీ, అంటే నీకు జీవితంలో పెళ్లికాకూడదని అనుకుంటున్నావా? ఈ చెంబుని కటింగ్ చేస్తే నీకు పెళ్లికాదు. ఇది మామూలు చెంబు కాదు, అదో శాపం. ఇది మహిమగల చెంబు. దీనికి అతీత శక్తులు ఉన్నాయి. దీన్ని ఎవరైనా కటింగ్ చేసిన పగలకొట్టినా ఆశాపం తగులుతుంది. పెళ్లికాని వాళ్లైతే జన్మలో పెళ్లికాదు అని అంటాడు ఇడ్లీ. దాంతో తిరుపతి, ఈ కాలంలో కూడా ఇలాంటివి ఉన్నాయా అని అంటాడు. ఉన్నాయో లేదో ఒక్కసారి కటింగ్ చేసి చూడు, అప్పుడు తెలుస్తుంది అని అక్కడనుంచి వెళ్ళిపోతాడు ఇడ్లీ. దాంతో తిరుపతి కూడా కొండగొర్రెల బ్యాచ్లో చేరిపోయి ఇడ్లీగాడు ఏది చెప్తే అది వినేస్తాడు. ఇక పెద్దోడు 10 లక్షల అప్పు ఎలా తీర్చాలా అని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో శ్రీవల్లి వెళ్ళి ఓదార్చుతుంది. నువ్వు బాధపడితే నేను చూడలేను అని శ్రీవల్లి అంటే, మీ అమ్మానాన్న ఇలా చేతులు ఎత్తేస్తారని అనుకోలేదు అని అంటాడు పెద్దోడు. దాంతో శ్రీవల్లి తెగ నటించేస్తూ, వాళ్ళకి ఊహించని దెబ్బ తగిలింది, లేదంటే ఈపాటికి 10 లక్షలు ఇచ్చేసేవారు బావా. ఆ 10 లక్షల గురించి బాధపడకు బావా, నాకు భయంగా ఉంది బావా అంటూ పెద్దోడ్ని పట్టుకుని తెగ ఏడ్చేస్తుంది శ్రీవల్లి. దయచేసి నన్ను ఒంటరిగా వదిలేవల్లి, వెళ్ళిపో అని అంటాడు చందు. దాంతో అక్కడనుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది శ్రీవల్లి. బావతో నా పెళ్లికోసం మేం చేసిన మోసాలు ఎక్కడ బయటపడిపోతాయో, నా కాపురం ఎక్కడ కూలిపోతుందోనని భయపడిచచ్చాను. కాని వాళ్ళిద్దరూ నోరు తెరవకుండా ఉన్నారు కాబట్టి ఈ గండం నుంచి గట్టెక్కేసినట్టే. ఈ విషయం గురించి భయపడాల్సిన అవసరం లేదు. కాని ఇంటి పెత్తనం వచ్చినట్టే వచ్చి చేజారిపోయిందని బాధగా ఉంది. అమ్మ తెలివినంతా బీభత్సంగా వాడేసి మళ్ళీ ఇంటి పెత్తనం వచ్చేట్టు చేయమని చెప్పాలి అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇంతలో వేదవతి వచ్చి శ్రీవల్లిని చూసి పాపం పుట్టింటి వాళ్ల ఆస్తులు పోయాయని, తనని లోకువ చేస్తారని బాధపడుతున్నట్టు ఉంది అంటూ ఓదార్పు యాత్ర స్టార్ట్ చేస్తుంది.
ఈ సీన్ చూశాక అనిపిస్తుంది, ఏం తప్పులేదు ఇంటి పెత్తనం ఈమె నుంచి లాగేసుకోవడంలో. వీళ్ళు ఇంత కొండ గొర్రెలేంట్రా బాబూ? ఫ్యామిలీ ఫ్యామిలీ ఇలాగే ఉన్నారు. నా ఇంటికి మంచి కోడలు రావాలనే కోరుకున్నా తప్ప డబ్బున్న అమ్మాయి రావాలని కోరుకోలేదు. నీలాంటి మంచి లక్షణాలు ఉన్న అమ్మాయి వచ్చినందుకు చాలా సంతోషించాను. మేం డబ్బుకి విలువనిచ్చేవాళ్లం కాదమ్మా. అందుకే రూపాయి కట్నం లేకుండా నిన్ను ఈ ఇంటికి కోడలిగా తెచ్చుకున్నాం. అలాంటి మేం మీ ఆస్తి పోయిందని నిన్ను చిన్న చూపు చూస్తామా చెప్పు. మీ ఆస్తి పోయినంత మాత్రాన నిన్ను లోకువ చేస్తారని అనుకోకు. నీ ఇద్దరు చెల్లెళ్ళు కూడా నిన్ను సొంత అక్కలాగే చూస్తారు అని అంటుంది. ఆ మాటల్ని చాటుగా వింటుంది పైసా ప్రయోజనం లేని నర్మదా. ఇంట్లో జరిగే ప్రతి గుట్టు ఈమెకే తెలుస్తుంది కాని ఈమె వల్ల ప్రయోజనం ఏమీ లేదు, పనికిమాలిన బిల్డప్లు తప్పితే. నర్మదా, ప్రేమలు నిన్ను అస్సలు తక్కువ చేయరు. నీ మనసులో ఉన్న అనాలోచనల్ని తీసేసి ఇంతకుముందు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి అని చెప్పేసి వెళ్ళిపోతుంది వేదవతి. అత్త అలా వెళ్ళిందో లేదో బిల్డప్ రాణి నర్మదా ఇలా వస్తుంది. చూశావు కదా అత్తయ్యగారు నీపై పెట్టుకున్న నమ్మకం. నువ్వు మంచిదానివి అయితే చాలని అనుకుంటుంది తప్ప నీ ఆస్తుల గురించి అస్సలు ఆలోచించడం లేదు. ఇంత మంచి మనసున్న అత్తమామల్ని మోసం చేయడానికి నీకు సిగ్గుండాలి. నీకు కుటుంబం గురించి తెలిసి కూడా నీ మోసాలను బయటపెట్టకుండా ఆగిపోయాను. నీ కాపురం కూలిపోకూడదని సాటి ఆడదానిగా ఆలోచించాను. నీకు ఇది నా క్షమాభిక్ష. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు. ఇకపై ఈ ఇంటికి తగ్గ కోడలిగా నడుచుకో. అలా కాకుండా నా మౌనాన్ని నా చేతకానితనంగా తీసుకుంటేని అసలు రంగు బయటపెట్టేస్తా. ఇకపై మామయ్యగారిని మోసం చేయాలని చూసినా అస్సలు ఊరుకోను, వదిలిపెట్టను. ఎప్పుడు తోక జాడిస్తే అప్పుడు నీ బండారం బయటపెడతా. తోకలు కత్తిరించి పారేస్తా. ఈ మాటలు నీకు ప్రతిక్షణం గుర్తుండాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి అని వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది నర్మద. ఇన్నాళ్ళు నిజాలు తెలిసి ఎందుకు బయటపెట్టలేదంటే ఆధారాలు కావాలన్నది. ఆధారాలు దొరికాక ఏమో చేతులెత్తేసింది. ఇప్పుడు మళ్లీ పనికిమాలిన బిల్డప్ కొడుతూ చిటికెలు వేయడం స్టార్ట్ చేసింది నర్మదా. మరిన్ని విషయాలు తరువాయి భాగంలో చూద్దాం.